తిరుమల కొండపై స్వామివారి అపర భక్తులైనటువంటి శ్రీ వైష్ణవుల సమూహంలో తయారయ్యేటువంటి అన్నప్రసాదాల లడ్డూ విషయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జంతువుల కొవ్వును వినియోగిస్తున్నారని చెప్పడం రాజకీయ స్వయ ప్రయోజనాల కోసమేనని వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని tirupati మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి మండిపడ్డారు. గురువారం ఆయన ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
ప్రభుత్వం అన్నప్రసాదాలు, srivari లడ్డు తయారీలో నెయ్యిని కాకుండా జంతువుల కొవ్వును వాడారు అని అత్యంత దారుణాతి దారుణమైనటువంటి ఆరోపణ ఆయన చేయటం జరిగింది. ఇది స్వామివారి భక్తులెవ్వరూ కూడా ఇలాంటి ఆరోపణను తట్టుకునే పరిస్థితులలో లేరు. ఏ దుర్మార్గుడైనా కూడా చెయ్యనటువంటి పనిని, అది ఒక వ్యక్తి చేతిలో ఉండనటువంటి పనిని కొన్ని వందల సంవత్సరాలుగా దిట్టం రూపంలో స్వామివారి అపరభక్తులైనటువంటి శ్రీ వైష్ణవుల సమూహంలో తయారయ్యేటువంటి అన్నప్రసాదాలు, లడ్డూల విషయంలో తన రాజకీయ స్వప్రయోజనాల కోసమని జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లాలన్నటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈ రకమైనటువంటి ఆరోపణ చేయటం అంటే తన నైతికతను మరింత దిగజార్చుకోవటం తప్ప మరొకటి కాదు.